Welcome to Telangana Velugu. నేను మీ రాజు. కాంగ్రెస్ పార్టీలో ఆ, కొత్త పదవులు రాబోతున్నాయి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి S C corporation, S C legal cell కావచ్చు, తర్వాత ఎస్టీ సెల్ కావచ్చు, అలాగే మహిళా అధ్యక్షురాలు కూడా మార్పులు చేర్పులు ఉన్నాయి. దాంతో పాటు ఈసారి బీసీ సంబంధించింది కూడా ఒకటి కాంగ్రెస్ పార్టీలో కొత్త పదవులు ఇవ్వబోతున్నారు. సో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి దీంట్లో కీలక బాధ్యతలు ఇవ్వబోతున్నారు. మరి ఎవరికి ఈ కొత్త బాధ్యతలు వరించనున్నాయి? ఇప్పటికే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఎస్ ఎస్సీ సెల్ చైర్మన్ గా కూడా నియమించినట్టు కూడా డైరెక్ట్ గా ఏఐసిసి ప్రకటించడం అనేది జరిగింది. సో ఇప్పటికే ఎస్సీ సెల్ చైర్మన్ గా కవ్వంపల్లి, ఆ, అలాగే ఎస్టీ సెల్ చైర్మన్ గా నల్గొండ మాజీ డిసిసి అధ్యక్షులు అలాగే ఎమ్మెల్సీ శంకర్ నాయక్ కి పదవి వరించింది. రెండు మూడు రోజుల్లో మిగతా విభాగాల ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు బీసీసీఎల్ బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మహిళా అధ్యక్షురాలుగా ఇప్పటి వరకు సునీతారావు కొనసాగుతుంది. సో మహిళా అధ్యక్షురాల విషయంలో పర్ణికారెడ్డికి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పదవి వరించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. పార్టీ బలోపేతానికి హస్తం నిర్ణయాలు అని చెప్పేసి కూడా చెప్పింది. సో ఇప్పటి వరకు అంటే గతంలో ఎస్సీసీఎల్ చైర్మన్ గా ఉన్నటువంటి ప్రీతం ఆ ప్రీతం ప్లేస్ లో ఈసారి కవ్వంపల్లి ఆ సత్యనారాయణ గారికి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే మహిళా విభాగానికి సంబంధించి పర్ణికారెడ్డి. ఎందుకు పర్ణికారెడ్డి అంటే కొత్త వారికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఆ యూత్ గా యువతులకి కొత్త వారికి అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. తర్వాత ఎస్టీ సెల్ అధ్యక్షులుగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ శంకర్ నాయక్ కి అవకాశం ఉంటున్నట్లు తెలుస్తుంది. అలాగే బీసీ సెల్ గా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వీర్లపల్లి శంకర్ గారికి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో దీంతో పాటు కూడా ఇంకో రెండు మూడు రోజుల్లో కొత్త వారికి కొత్త బాధ్యతలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు సమర్థులైన నేతలకు అనుబంధ సంఘాల బాధ్యతలు అప్పగించాలని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించింది. ఆయా విభాగాల బాధ్యతలను ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అప్పగించడం పట్ల అటు కార్యకర్తలు ఇటు ప్రభుత్వం మధ్య సమన్యాయం సాధించడం సులువవుతుందని పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా ఆ ఇప్పటికే ఎస్సీసీఎల్ చైర్మన్ గా Manakondur M L A Kavvampalli Satyanarayana, S T cell chairman గా నల్గొండ జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ను నియమించింది. బీసీసీఎల్ చైర్మన్ గా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పేరుని త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. అలాగే నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డిని మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నియమించేందుకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. రెండు మూడు రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడుతున్న పార్టీ వర్గాల్లో వెల్లడించింది. అలాగే మహిళా కాంగ్రెస్ బాధ్యతలు యువతకు అప్పగించడం వల్ల ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు పార్టీకి దగ్గరయ్యే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు గాంధీ భవన్ లో కూడా విస్తృత సమావేశాలు నిర్వహిస్తుంది. రానున్న ఎన్నికల కోసం ఏ విధంగా సిద్ధం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, ఇలాంటివి, తర్వాత ఒక మూడు నాలుగు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, ఇట్లాంటి కీలక ఎన్నికల సమయంలో బీసీలకు సంబంధించి శంకర్ గారిని ఏంటంటే ఒక అట్టడుగు వర్గాలకు సంబంధించిన బీసీ నాయకుడిగా శంకర్ పేరుని ప్రస్తావించారు. పర్ణికా రెడ్డి గారి పేరుని యువతులకి ఆ యువతకి కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా సరే ప్రాధాన్యత ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి చెప్పడానికి పర్ణికా రెడ్డి పేరు అనుకోవచ్చు. అలాగే ఆ కొంతమంది ఏంటంటే ఆల్రెడీ పదవులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, పదవులు రాని వారికి ఇలాంటి బాధ్యతలు ఇస్తే బాగుంటుండే, వారికి కూడా బాధ్యతలు వచ్చిందని చెప్పేసి ఇంకాస్త జోష్ తోటి పనిచేసే అవకాశం ఉంటుండే అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పినటువంటి మాట. సో మొత్తానికి కొత్త పదవులు వీరికి ఇవ్వడం సరైన నిర్ణయమేనా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.